మీ వద్ద ఫోను, నీరు, భోజనం, సొంత ఇల్లు, చదువు ఉన్నాయా? అయితే మీరు ప్రపంచంలోని ఏడు శాతం అదృష్టవంతుల్లో ఒకళ్ళండి. భూమి మీద అసలు మొత్తం మనుషులు ఎంతమంది ఉన్నారో తెలుసండి మీకు? ఎనిమిది వందల ఇరవై కోట్ల మందండి. ఇది చాలా ఒక భారీ సంఖ్యలో అనిపిస్తుంది కదండి. కానీ ఈ సంఖ్యనండి మనం వంద మంది వ్యక్తులుగా ఊహిస్తే, అంటే దీన్ని హండ్రెడ్ పర్సెంటేజ్ పర్సెంటేజ్లో మాట్లాడితే మనకి ఈ ప్రపంచం ఎంత అసమానంగా ఉందో అర్థం అవుద్దండి. ఈ వంద శాతం మందిలోనండి నలభై తొమ్మిది శాతం మంది గ్రామాల్లో నివసిస్తున్నారండి. మరియు యాభై ఒకటి శాతం మంది పట్టణాల్లో నివసిస్తున్నారండి. వీళ్ళలో డెబ్బై శాతం మంది చేతిలో మొబైల్ ఫోన్ ఉందండి. కానీ ఇంకా ముప్పై మందికి అదృష్టం లేదండి. వీరిలో ముప్పై శాతం మందికే ఇంటర్నెట్ యాక్సెస్ ఉందండి. మిగిలిన డెబ్బై శాతం మంది ఇంకా ఆ ఇంటర్నెట్ ప్రపంచాన్ని చూడలేదండి. వీరిలో ఎనభై మూడు శాతం మంది చదవగలరండి. కానీ పదిహేడు శాతం మందికి ఇంకా అక్షరాలు అర్థం కావండి. మతాల విషయానికి వస్తేనండి ముప్పై నాలుగు శాతం మంది క్రైస్తవులు, ఇరవై మూడు శాతం మంది ముస్లింలు, పన్నెండు శాతం మంది హిందువులు, ఏడు శాతం బౌద్ధులు, పన్నెండు శాతం ఇతర మతాలు, ఇంకో పన్నెండు శాతం మందికి ఎలాంటి మత విశ్వాసాలు లేవండి. ఇప్పుడు వయసును చూద్దామండి. వీరిలో ఇరవై శాతం మంది అండి పద్నాలుగు లోపు వయసున్న పిల్లలండి. అరవై ఆరు శాతం మంది అండి వాళ్ళ వయసు పదిహేను సంవత్సరాల నుంచి అరవై నాలుగు సంవత్సరాల మధ్యలోనే జీవితాన్ని ముగిస్తారండి. అరవై ఐదు ఏళ్ళు దాటిన వారు కేవలం ఎనిమిది శాతం మంది అండి ప్రపంచం మొత్తం మీద. ఇప్పుడు ఒకసారి ఆలోచించండి నేను చెప్పింది. మీకు మీ సొంత ఇల్లు ఉంటే, రోజు పొట్ట నిండా భోజనం చేసి, శుద్ధమైన నీరు తాగుతూ ఉంటే, మీ చేతిలో మొబైల్ ఫోన్ ఉంటే, ఇంటర్నెట్ వాడగలిగితే, కళాశాల చదువు చదువు ఉంటే మీరు ప్రపంచంలో ఏడు శాతం అదృష్టవంతుల్లో ఒకళ్ళండి. అంటే ఈ భూమి మీద ఉన్న కోట్ల మందిలో మీరు ఒక నక్షత్రం అండి. ఈ ప్రపంచం మొత్తం మీద ఉన్న వాళ్ళని వంద శాతం అనుకుంటే కేవలం ఎనిమిది శాతం మందే అరవై సంవత్సరాల వయసు దాటుతారండి. అందుకే మీరు గనక అరవై సంవత్సరాల వయసు దాటుంటే కృతజ్ఞతతో జీవించండి. ప్రతి శ్వాసను ప్రేమించండి. ప్రతి క్షణాన్ని గుండెలో వేసుకోండి. మీ ముందు తొంభై రెండు శాతం మంది మనుషులు ఆ వయసుని చేరకముందే వెళ్ళిపోయారండి. మీరు ఇంకా ఉన్నారంటే మీరు దేవుడి చేతిలోంచి తప్పించుకున్న ఒక ఆశీర్వాదం అండి. మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి. మీ మనసుని ప్రేమతో నింపుకోండి. మిగిలిన ప్రతి క్షణాన్ని ఆనందంగా గడపండి. ఎందుకంటే జీవితం చిన్నదే, కానీ దాన్ని అర్థం చేసుకున్న వారికి అది ఒక అద్భుతమైన బహుమతిగా ఉంటదండి. సో దీన్ని బట్టి మనకు అర్థమైంది ఏంటంటేనండి, మనకి ఉన్నదాన్ని చిన్నగా తీసుకోకూడదండి. మనం సాధారణంగా భావించే ఇల్లుంది, తినడానికి ఆహారం ఉంది, నీరుంది, మొబైల్ ఫోన్ ఉంది, చదువు ఉంది అనే విషయాలు నిజానికి ప్రపంచంలో ఉన్న చాలా మందికి లభించిన వింతలండి. మనం వాటిని సాధారణంగా తీసుకుంటాం. కానీ అవే మన జీవితంలో పెద్ద వరాలు. అరవై సంవత్సరాలు దాటిన వారు నిజంగా అదృష్టవంతులండి. జీవితాన్ని అంతవరకు తీసుకెళ్ళడం అంటే అది దేవుడి కృపండి. కాబట్టి ప్రతిరోజు మన ఆరోగ్యాన్ని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. కృతజ్ఞతతో ఉండాలి. చిన్న విషయాల్లో సంతోషాన్ని కనుగొనాలి. సో మొత్తంగా మీకు నేను చెప్పేది ఏంటంటే సింపుల్గా మూడు సెంటెన్స్లో చెప్తానండి. మనం ఉన్న స్థితికి కృతజ్ఞతతో ఉండాలి. మనకు ఉన్నదాన్ని గౌరవించాలి. జీవితం చిన్నదైనా దాన్ని ప్రేమతో, ఆనందంతో గడపాలి.